హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో తీపి ఆవకాయ అయితే పెట్టానండి. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇలాంటి పచ్చడి పెట్టేవారు. చాలా చాలా బాగుంటుంది. మనం పచ్చి ఆవకాయ పెట్టుకున్నాం అనుకోండి, అచ్చంగా కారం వేస్తాం కాబట్టి ఒంటికి వేడి చేస్తుంది. ఇది తిన్నాం అనుకోండి, మనకి ఒంటికి అంతగా వేడి చేయదు. చూసారు కదా, ఇలాగ కాయలనైతే తడి లేకుండా కడిగేసుకుని తడి లేకుండా తుడిచేసుకోవాలి. ప్రతిదానికి కూడా టెంక్ ఉండాలన్నమాట. అప్పుడే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఈ పచ్చడి పెట్టేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు కూర్చుని ఉన్నాం అనుకోండి, చిన్న చిన్న హెల్ప్ తీసుకోవడానికి బాగుంటుంది. ఇలా మామిడికాయకి ఇలా పైన తొక్కలాగా వస్తుంది కదండి, అవి తీసేసుకోవాలి. తీసేసుకుంటేనే పచ్చడి చేదు రాదు. అసలు ఆవకాయ పచ్చడి చాలామంది పెడుతూ ఉంటారు, ఎందుకో తెలుసా అండి? మనకి లక్ష్మీప్రదం అంటండి ఆవకాయ పచ్చడి. ప్రతి ఒక్కళ్ళు ఒక్క 4-5 కాయలన్నా పచ్చడి కలుపుకుంటారు. మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇంకా పచ్చడి పెట్టుకోకపోతే, ఇంకా మనకు మార్కెట్లో కాయలు ఉన్నాయండి, ఒక 2-3 కాయలన్నా తెచ్చుకుని చక్కగా ఇప్పుడు ప్రతిదీ వీడియోలోకి వచ్చేస్తున్నాయి, ప్రతిదీ యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి చూసుకుని పచ్చడి అయితే రాని వాళ్ళు కూడా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా కాయనైతే కట్ చేసుకోవాలి. మనం ఇలాగ కట్ చేసేసుకునేటప్పుడే ఈ తొక్క అనేది తీసేసుకోవచ్చు. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది. నేనైతే పచ్చడి ఎంతో పెట్టలేదండి. కొన్ని ముక్కలు మనకి మళ్ళీ జీలకర్ర పచ్చడి పెడతాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. అది మాగాయ అంటారు ఆ పచ్చడిని. చక్క పురటాలు వేసుకోవచ్చు. అది వేసుకున్న చలవ వేడి చేయదండి ఒంటికి, ఆ పచ్చడి బాగుంటుంది. ఇలా చూస్తున్నారు కదా, నేను ఒక 5 కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. ఈ కప్పుతోటి 5 కప్పులు తీసుకున్నాను. 5 కప్పులు తీసుకున్నాక ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు తొక్కలు తీసేసుకుని వేసుకోవాలి. ఇలాగ కొన్ని మెంతులు వేసుకోవాలి. చక్కగా ఈ కొలత పెట్టేసుకున్నాం అనుకోండి, పచ్చడి కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక కప్పు కారం, 5 కప్పులు ముక్కలు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కారం, కొన్ని మెంతులు, వెల్లుల్లిపాయ రేకలు వేసేసుకున్నాక చాలామంది చెయ్యి పెట్టి కలుపుతారు కానండి, ఒక్కొక్కళ్ళకి చెయ్యి పెట్టినా పచ్చడి పాడైపోతుందండి.
నా నైటీ కనిపిస్తుంది కదా.
అరకప్పు మెంతిపొడి సరిపోద్దండి, లేదంటే చేదు వచ్చేస్తుంది. కరెక్ట్గా అరకప్పు వేసుకుంటే సరిపోద్ది. పచ్చడి ఎంత బాగుందండి. నేను ఫస్ట్ టైం పెట్టాను, చాలా బాగా వచ్చింది. మాకు అమ్మ, అమ్మమ్మ వాళ్ళు, పెద్దమ్మ గారు అందరూ ఇచ్చేవారు, తెచ్చుకుని తినడమే కానీ ఎప్పుడు పెట్టలేదు. ఫస్ట్ టైం పెట్టాను. ఈ చక్కగా ఈ కొలతలతోని చాలా బాగా వచ్చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనకి సీజను మామిడికాయలు వస్తున్నాయి కాబట్టి నేను ఈ నూనె తెప్పించానండి. నువ్వుల నూనె అయితే తెప్పించాను, బాగుంటుందని పచ్చడి ఇంకా టేస్ట్ వచ్చేస్తుందని. ఫస్ట్ ఇదంతా కలిసిపోయేంత వరకు కలిపేసుకుందాం. ఇంకా సాల్ట్ వేయలేదు, సాల్ట్ వేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఒక 2-3 రోజులు ఎండలో పెట్టుకోవాలండి కంపల్సరీగాని. అంటే మనం బెల్లం వేస్తున్నాం కదా, అందుకు. మామూలు ఆవకాయకైతే అవసరం లేదు, బెల్లం వేసిన ఆవకాయకైతే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇలాగైతే కలిపేసుకున్నాక బాగా కలిసిపోయేలా కలిపేసుకుని ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం. స్టీల్ దాంట్లో పెట్టేసి ఉంచకూడదండి, ఎందుకంటే కన్నాలు పడిపోద్ది. పచ్చడి ఎప్పుడు స్టీల్ దాంట్లో ఉంచకూడదు. మనం ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుని జాడీ ఉంటే జాడీలో పెట్టేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం సాల్ట్ అయితే వేసేసుకుందాం. ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ చేసేసి పచ్చడి ఎలాగొచ్చిందనేది కామెంట్ అయితే తెలియచేయండి. అరకప్పు సాల్ట్ వేసుకున్నానండి. ఆవు పిండి ఎంత వేసుకున్నామో అరకప్పు, అలాగే అరకప్పు సాల్ట్ సరిపోద్ది కరెక్ట్గా. ఇంకా మీరు చూడనవసరం లేదండి, ఇలా వచ్చేస్తుంది. ఇలా బాగా కలిసిపోయేంత వరకు కలిపేసుకుని ఒక నైట్ అంతా ఇలాగే వదిలేసుకోవాలి. మళ్ళీ మనం మార్నింగ్ స్నానం చేసుకుని శుభ్రంగా అప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. దీనికి పచ్చడికి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన బయట గాళ్ళు మైలుగాళ్ళు తగిలినా పచ్చడి పాడైపోద్ది. అందుకని చక్కగా ఇలాగా ఒకరోజు రాత్రి అంతా ఉంచేసుకున్నాక మరుసటి రోజు అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకొని అప్పుడు మీకు సరిపోకపోతే బెల్లం వేసుకోండి, కానీ బెల్లం కూడా సరిపోద్ది.
ఒక్కసారి టేస్ట్ చేసుకుని ఉప్పు, మెంతి, నువ్వులు, అదే సారీ ఆవు పిండి అన్నీ వేస్తాం కదా, ఇంకేం చూడనవసరం లేదు. చూసారు కదా, ఒక్క 2 రోజులు ఎండలో పెట్టుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. Okay friends, bye bye.